దేవుడంటే ఆడో లేడు, నీలో ఉన్న ధర్మమేరా. ఆరిపో నీకు నీలో ఆశా దీపం. ధైర్యమంటే ఏదో కాదు, నీలో ఉన్న
కానీ మీరందరూ కష్టపడుతున్నారని వేటకు పోవట్లేదని చంద్రబాబు నాయుడు గారు బియ్యం ఇస్తున్నారు, ఉల్లగడ్డలు అన్ని ఇస్తున్నారు. నాలుగు రోజుల దాకా రోడ్లు కూడా వేస్తాం, సరేనా? అన్ని వేస్తాం, అన్ని వేస్తాం.
ఒంటరిగా అందరికై పోరాడు, గెలవాలి నీలాంటి మంచోడు, గెలిచేలా చూస్తాడు పైవాడు. ఏమైంది ఏమైంది అయినా ఇప్పుడు ఏమైంది? ఆటుపోటు లేకపోతే జీవితమేముంది? పోను పోను దారి ఉంది, ముందుకు పోగా ఊపిరుంది. చీకటైన దారుల్లోనే వేకువ పూస్తుంది.
వాళ్ళు వేటకు పోలేదు కాబట్టి సరేనా, యాభై కేజీలు బియ్యము ఎవరైతే వేటకు పోలేదో వాళ్ళకి యాభై కేజీలు బియ్యము, కేజీ కందిపప్పు, కేజీ చక్కెర, కేజీ నూనె, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లగడ్డలు. సంతోషమేనా?
సంతోషం.